Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి సండే స్పెషల్ కాబట్టి మటన్ కర్రీ చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపెడతాను. ఈ మటన్ కర్రీ రైస్లోకి, చపాతీలోకి, పరోటాలోకి, దోశలోకి సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు. ముందుగా ఈ మటన్ని శుభ్రంగా కట్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోండి. ఇందులో నీసు వాసన లేకుండా కొద్దిగా సాల్టు, నిమ్మరసం, పసుపు వేసి ఒక పది నిమిషాలు వదిలేసేయండి. చూడండి, మటన్ని శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాము. చూడండి, మటన్ని ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకుందాం. ఈ మటన్ని ఇలా కలిపి పెట్టుకుంటే మనకి ఉప్పు కారం చాలా బాగా పడుతుందండి. ఇప్పుడు కొంచెం ఉప్పుని తీసుకోండి. అలాగే ఒక అర స్పూను పసుపు తీసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూను మటన్ మసాలా పొడిని తీసుకోండి. ఈ మసాలా పొడి హైలైట్ అండి, కూర టేస్ట్ అదిరిపోతుందండి, అంత బాగుంటుంది. నేనైతే ఈ మటన్ మసాలా పొడిని ఇంట్లోనే తయారు చేసుకుంటానండి, చాలా బాగుంటుంది. ఈ కూరకి ఈ మటన్ మసాలా పొడి రుచిని పెంచుతుంది. ఇలా మీకు ఈ పొడిని చూపించమన్నా కూడా నేను చూపెడతానండి. ఇప్పుడు ఇలా ఈ ముక్కల్లో మటన్ మసాలా పొడిని తీసుకోండి. అలాగే ఒక రెండు స్పూన్లు కారం తీసుకోండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. వీటికి ముక్కలకి బాగా పట్టేలా వీటిని బాగా ఇలా కలిపేసుకోవాలండి, ముక్కకి బాగా పట్టేలాగా. ఈ మటన్కి ఇలా కారం, ఉప్పు ఇవన్నీ ఇలా పట్టించేసి ఒక పది నిమిషాలు మూత పెట్టి వదిలేసేయండి. ఉప్పు కారం పడుతుంది. ఇప్పుడు ప్రాసెస్ని తెలుసుకుందాం. చూడండి, ఇప్పుడు పది నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు కుక్కర్ తీసుకుంటాం. ఈ కుక్కర్ మాది చాలా పాతకాలం కుక్కర్ అండి. నేను ఒక ఐదు విజిల్లు పెట్టుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకుంటాను. తర్వాత ప్రాసెస్ మీకు చూపెడతాను. ముందుగా ఈ మటన్ ముక్కల్ని ఈ కుక్కర్లో యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి, సరిపోతుంది. అంటే విజిల్ వచ్చేటప్పుడల్లా పొంగిపోతుంటుంది కాబట్టి మనకి ఇబ్బంది లేకుండా ఇలా ఉడికించుకుందాము.
ఈ మటన్ కూరకి కావలసిన దినుసులు చూడండి. యాలక్కాయలు, లవంగాలు, చెక్క, ధనియాలు, మిరియాలు, జీలకర్ర, మరాఠీ మొగ్గ, అనస పువ్వు, జాపత్రి, షాజీరా, కరక్కాయ. వీటిల్ని బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా బాండట్లో తీసుకొని ఆయిల్ యాడ్ చేయకుండా వేయించుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి. వీటిని సన్న మంట మీద దోరగా వేయించుకోండి. పెద్ద మంట పెట్టినట్టయితే ఇవి మాడిపోతే ఈ కూర టేస్టే మారిపోతుందండి. చూడండి, వేగిపోయినాయి. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకొని మనము మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఇప్పుడు ఇలా గ్యాస్ ఆన్ చేసుకొని ఇప్పుడు మనకి ఈ కూరకి మెయిన్ ఇదేనండి. ఇలా రెండు ఆనియన్స్ తీసుకోండి. చూడండి, ఇలా రెండు ఆనియన్స్ తీసుకొని మనకి వంకాయలాగా నాలుగు ఘాట్లు పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. కూర చాలా బాగుంటుందండి. అలాగే ఈ కొబ్బరి ముక్కలు కాల్చుకున్నట్లయితే కూర ఇంకా టేస్ట్ అదిరిపోతుందండి. ఫైవ్ స్టార్ హోటల్ని మించిన టేస్ట్ ఈ కూరలో ఉంటుందండి. ఇలా వీటిని బాగా కాల్చుకోవాలి. చూడండి, ఇలా మంట మీద కొబ్బరిని ఆనియన్స్ని బాగా ఉడికించుకోవాలండి. చూడండి, మనకి ఆనియన్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, కొబ్బరిని ఈ విధంగా కాల్చుకోవాలండి బాగా. చూడండి, అప్పుడు టేస్ట్ ఇది కొబ్బరిలో పెరగద్దండి కూర టేస్టు. ఇలా ఆనియన్స్, ఈ ఆనియన్స్ పై తొక్కు తీసుకొని ఇవి వేరేగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాల్చిన కొబ్బరిని మిక్సీ పట్టుకుందాం. ఇలా పొడి ముందు పొడి చేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోండి. చూడండి, మనకి యాభై పర్సెంట్ బాగా ఉడికించుకున్నాము. ఇప్పుడు అన్నీ మసాలాలన్నీ రెడీ చేసుకున్నాం. ఇప్పుడు తిరగమాతని చూపెడతానండి. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి ఈ మటన్ కాబట్టి. ఆయిల్ బాగా వేడి అవ్వనివ్వండి. ఇప్పుడు రెండు బిర్యానీ ఆకులు తీసుకోండి. ఇప్పుడు ఇలా ఆనియన్స్ని చేసుకొని వేసుకోవాలి. ఈ పేస్ట్లన్నీ అప్పటికప్పటికే ఫ్రెష్గా చేసుకొని వేసుకుంటే, అంటే మటన్ మనము చాలా ఖరీదు పెట్టి తెచ్చుకుంటాం కాబట్టి ఎప్పుడెప్పుడో ఉన్న స్టాకు మసాలాలని వేసుకోకుండా ఇలా అప్పటికప్పటికే ఫ్రెష్గా మసాలాలను పట్టుకోండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా చూడండి, ఫ్రెష్గా వేసుకున్నట్టయితే ఈ మటన్ కూర చాలా బాగుంటుందండి. ప్యాకెట్స్ మసాలాలను అయితే వాడకండి, ఇంట్లోనే చేసుకోండి, కూర బాగుంటుంది. ఈ టమోటా పేస్ట్ను కూడా ఇందులో తీసుకోండి. అలాగే వేయించి చేసి పెట్టుకున్న మసాలాను కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా ఇలా చేసి చూడండి, కూరని మీరు అసలు వదలనమన్నా కూడా వదలరండి. ఇదే టేస్ట్తో మీరు మటన్ తెచ్చినప్పుడల్లా చేసుకుంటారండి. ఈ మసాలా వేగేటప్పుడే ఒక ఐదు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరను కూడా తీసుకోండి. ఈ మసాలాల నుంచి ఆయిల్ బయటికి డివైడ్ అయ్యేంత వరకు ఈ మసాలా బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడే ఈ కూరకి టేస్టీ అంతలా పెరుగుతుందండి. ఇప్పుడు ఈ ఉడకబెట్టుకున్న మటన్ని ఇందులో యాడ్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఈ మసాలాలో ఈ మటన్ కర్రీ యాడ్ చేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు బాగా మగ్గనివ్వండి. మసాలా అంతా పట్టుకుంటుంది, కూర చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి, చాలా బాగుంది. అంతేనండి, మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ టేస్టీ రుచికరంగా. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ప్లీజ్ అండి, మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి, గంట సింబల్ని కొట్టండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. ఓకే, బాయ్ బాయ్ అండి.